ముక్కు అవినాష్ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. జబర్దస్త్ షో ద్వారా తన కెరియర్ స్టార్ట్ చేసి తన కామెడీతో అందరినీ ఆకట్టుకున్నారు. అయితే సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటారు ముక్కు అవినాష్. అలాగే ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరినీ అలరించుకుంటూ వస్తూ ఉంటాడు. అయితే పెద్దల అంగీకారంతో అవినాష్ వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. తన భార్యతో ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు. రీసెంట్గానే తన త్వరలోనే తండ్రి కాబోతున్నానన్న గుడ్ న్యూస్ని అభిమానులకు షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే అవినాష్ భార్య ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా తన ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తన కేర్ తీసుకున్న కేరింగ్ ఫుడ్పై కూడా మంచి మంచి వీడియోలు షేర్ చేసుకుంటూ వస్తుంది. అయితే భార్య ప్రెగ్నెన్సీగా ఉండడంతో ఐదో నెలలకు ప్రెగ్నెన్సీ కావడంతో భార్యకు సీమంతం వేడుకలు ఘనంగా చేసుకుంటూ వచ్చారు అవినాష్ కుటుంబ సభ్యులు. తన భార్య సీమంత వేడుకలో చాలా మంది సో సెలబ్రిటీలు కూడా వచ్చి చాలా చాలా సందడి చేశారు. అవినాష్ భార్య సీమంత వేడుకల ఫోటోలు సోషల్ మీడియా వైరల్గా మారి ఆ ఫోటో చూస్తున్న అభిమానులందరూ కూడా ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండాలని, పెద్ద బిడ్డకు జన్మ ఇవ్వాలని మేము కోరుకుంటున్నామంటూ అభిమానులు కోరుకుంటూ కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు. అవినాష్ భార్య సంబంధించిన బ్యూటిఫుల్ సీమంతం ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.